తెలంగాణ టెట్ ఫీజును తగ్గించాలి, లేదంటే నిరుద్యోగుల తరపున పోరాటం. సీఎం రేవంత్కు ఎమ్మెల్యే హరీష్ రావు లేఖ. చూడండి, టెట్ అప్లికేషన్స్ స్టార్ట్ అయ్యి దాదాపు 4 డేస్ అయితే గడుస్తుంది. ఆల్రెడీ కొందరు నిరుద్యోగుల అప్లికేషన్స్ అయితే చేసి ఉంటారు. ఇప్పుడు ఒక్కొక్క నాయకులు ముందుకు రావడం అయితే జరుగుతుంది. జాతీయ స్థాయిలో నిర్వహించే సీటెట్ కన్నా రాష్ట్రంలో నిర్వహించనున్న టీచర్స్ ఎలిజిబిలిటీ టెస్ట్ టెట్ ఫీజులు అధికంగా ఉన్నాయి. పేద మధ్యతరగతి కుటుంబాల అభ్యర్థులకు భారంగా మారిన టెట్ ఫీజులు తగ్గించాలని, రిజర్వేషన్ ఉన్న వారికి రాయితీ కల్పించాలని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు కోరారు. సోమవారం సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. బీఆర్ఎస్ హయాంలో టెట్కు సంబంధించిన ఒక పేపర్ రాసిన, రెండు పేపర్లు రాసిన 400 మాత్రమే ఫీజు తీసుకున్నట్లు తెలిపారు. ఇప్పుడు ఒక్క పేపర్కు 1000 రూపాయలు, రెండు పేపర్లకు 2000 ఫీజుగా వసూలు చేస్తున్నారు. సిబిఎస్ఈ నిర్వహించే టెట్తో పోలిస్తే ఈ ఫీజు రెట్టింపుగా ఉన్నాయని చెప్పారు. అనేక కష్టాలు కోర్చి ఉద్యోగాల కోసం సిద్ధమవుతున్న అభ్యర్థులపై ఫీజుల భారం మోపడం సరికాదన్నారు. ఇప్పటికైనా టెట్ ఫీజును తగ్గించకపోతే విద్యార్థులు, నిరుద్యోగుల తరపున పోరాడతామని హెచ్చరించారు. ఇంకా 5 డేస్ మాత్రమే ఉంది. ఎప్పుడు టెట్ యొక్క ఫీజును తగ్గించాలని లేఖ అయితే రాయడం జరిగిందంట.